పవిత్రమైన రోజు. ఎందుకంటే భారతదేశంలో ఉన్నటువంటి భిన్నత్వంలో ఉన్నటువంటి ఏకత్వాన్ని పెంపొందించుకుని, అలాగే తెల్లదొరల పాలన నుండి విముక్తిని కలగజేసినటువంటి ప్రత్యేకించబడినటువంటి రోజు. మనము స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఏ రీతిగా అయితే ఘనంగా జరుపుకుంటున్నామో, అలాగే ఈరోజు ఈ ప్రస్తుత కాలంలో రిపబ్లిక్ డే ఉన్నటువంటి గొప్పతనాన్ని, ప్రాధాన్యతను మనం గుర్తెరగవలసినటువంటి భావితరాలకే ఒక దిక్సూచిలాగా మనం కనపడాలి. ఎందుకంటే భారత రాజ్యాంగం ఆమోదించబడినటువంటి, అమలైనటువంటి, ప్రత్యేకించబడినటువంటి రోజు. సుమారు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల సుదీర్ఘమైనటువంటి ఒక ఆలోచన విధానంతో ఆ మహానుభావుడు, ప్రపంచ మేధావి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అలాగే ఈ ప్రజాస్వామ్య వ్యవస్థకు మూల స్తంభమైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని రూపొందించి తన యొక్క స్వహస్తాలతో మరి రాసి ఈ భారతదేశానికి అందించినటువంటి అమలైనటువంటి ప్రత్యేకించబడినటువంటి రోజు ఈ రిపబ్లిక్ డే. ఎందుకంటే భారతదేశంలో వివిధ మతాల వారు, కులాల వారు, జాతుల వారు, ప్రాంతాల వారు, వర్గం వారు అనేక మంది ఉన్నప్పటికీ కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా అందరికీ కూడా సమానమైనటువంటి హక్కులు కల్పించాలనేటువంటి సమానమైనటువంటి దృక్పథాన్ని ఏర్పాటు చేయబడినటువంటి ఒక మహోత్తరమైనటువంటి రోజు ఈ రిపబ్లిక్ డే. ఎందుకంటే లౌకిక తత్వాన్ని, సమైక్యవాదాన్ని, సామ్యవాదాన్ని పెంపొందించబడినటువంటి రోజు.
రెండు కార్యక్రమాలు ఉన్నాయి ఇప్పుడు.
ఈ రోజున మనం చూసినట్లయితే కేంద్ర ప్రభుత్వం అవనివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం అవనివ్వండి, స్థానిక ప్రభుత్వాలు అవనప్పటికీ కూడా ఈ యొక్క భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రణాళికబద్ధమైనటువంటి అంశాలని, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రణాళికబద్ధమైనటువంటి ఆలోచన విధానాన్ని, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రాథమిక హక్కుల్ని, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రాథమిక విధుల్ని అమలు చేయబడినటువంటి ఆలోచన విధానము ఈ ప్రభుత్వ వ్యవస్థలకు ఉందని ఈ సభాముఖంగా తెలియపరచుకుంటున్నాను. ఈ రోజున భావి తరాల భవిష్యత్తుగా ఉన్నటువంటి బాల బాలికలందరూ కూడా, ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నటువంటి ప్రజా నాయకులందరూ కూడా, ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో బద్దులైనటువంటి ఉపాధ్యాయ వ్యవస్థ అంతా కూడా, ఈ భారతదేశంలో ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నటువంటి ప్రజానీకమంతా కూడా భారత రాజ్యాంగానికి భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి గొప్పతనానికి విధేయులై ఉండాలని ఈ సభాముఖంగా తెలియపరుచుకుంటూ, కేంద్ర ప్రభుత్వం యొక్క సూచనలు ఏవైతే ఉన్నాయో, రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, స్థానిక ప్రభుత్వం అనేటువంటి ప్రణాళిక పద్ధతి ఏదైతే ఉన్నదో, ఒక క్రమమైనటువంటి పద్ధతిలో అమలు చేయవలసినటువంటి ఒక ఆలోచన విధానము, ఒక ముఖ్యమైనటువంటి ఒక గ్రంథం, పవిత్ర గ్రంథం భారత రాజ్యాంగం అని ఈ సభాముఖంగా తెలియపరుచుకుంటూ, మనం ఒక్కరం కూడా ప్రతి ఒక్కరము కూడా సోదర భావంతో ఉండి కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరము కూడా కలిసిమెలిసి జీవించి సోదర భావంతో ముందుకు వెళ్ళాలని, అలాగే ఈ పేదరికాన్ని నిర్మూలించి అక్షరాస్యతను పెంపొందించి అలాగే ప్రణాళికబద్ధమైనటువంటి అభివృద్ధిని మనం ముందుకు తీసుకెళ్లాలని ఈ సభాముఖంగా తెలియపరుచుకుంటూ, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి సిద్ధాంతాలు, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి మౌలిక అంశాలు, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి విధుల్ని మనం తప్పకుండా ఈ ప్రభుత్వాలు ప్రజల పట్ల అమలు చేయాలి, దానికి అనుగుణంగా మనం జీవించాలని సభాముఖంగా తెలియపరుచుకుంటూ, ఆనాడు స్వతంత్ర సమరయోధుడైనటువంటి మరి ఆ యొక్క గాంధీ గారు ఆశయం ఏదైతే ఉందో, మరి ఈనాటి ఆలోచన విధానానికి అనుకూలంగా అంబేద్కర్ గారి యొక్క ఆలోచన అంశం ఏదైతే ఉందో దాన్ని మనం ముందుకు తీసుకెళ్తూ, అలాగే ప్రజానాయకుల యొక్క ఆలోచన విధానాన్ని మనం ముందుకు తీసుకెళ్లాలని ఈ సభాముఖంగా తెలియపరచుకుంటే అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, అందరికీ కూడా రిపబ్లిక్ డే మరి శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ ఈ అవకాశాన్ని మమ్మల్ని ప్రేమతో ఆహ్వానించినటువంటి మరి ముఖ్యంగా హెచ్ఎం గారికి, అలాగే విద్యా కమిటీ చైర్మన్ గారికి.
తీసుకొచ్చేయండి ముందుకు. ఎవరో పేరు సాయిరామ్ గారా? ఆయన ఒక్కనే వచ్చారా?